మే 18 యోహాను సువార్త 11వ అధ్యాయము 5 నుండి 14 వచనములు. తన ప్రజలకు కార్యం చేసే తగిన సమయం ఏమిటో క్రీస్తుకు తెలుసు. అతడు రోగి అయి ఉన్నాడని యేసు వినినప్పుడు తానున్న చోటనే ఇంకా 2 దినములు నిలిచెను అని మనం చదువుతాం. వాస్తవానికి ఆయన ఉద్దేశపూర్వకంగానే తన ప్రయాణాన్ని ఆలస్యం చేసి లాజరు 4 రోజుల వరకు సమాధిలో ఉండేంత వరకు బేతనియకు రాలేదు. ఏమి జరుగుతుందో ఆయనకు బాగా తెలుసు అనడంలో సందేహం లేదు. కానీ ఆయన ఉత్తమమైన సమయమని భావించేంత వరకు ఎన్నడూ కదలలేదు. ఆయన సంఘం, లోకం, మంచి స్నేహితులు, శత్రువుల నిమిత్తం అక్కడే ఉన్నాడు. మన ముందున్న గొప్ప పాఠాన్ని నేర్చుకోవడానికి దేవుని బిడ్డలు తమ మనస్సులను నిరంతరం పాఠశాలగా మలుచుకోవాలి. చుట్టూనున్న ప్రతి ఒక్కటి పరిపూర్ణ జ్ఞానంతో సమన్వయం చేయబడిందనే ఒప్పుదలతో శ్రమలను ఓపికతో భరించడానికి మించిన సహాయం మరొకటి లేదు. మనకు జరిగే ప్రతి ఒక్కటి కూడా మేలుకే కాకుండా అది మంచి పద్ధతిలో సరి అయిన సాధనంతో సరి అయిన సమయంలో జరిగిందని మనం నమ్మాలి. శ్రమల రోజుల్లో మనం సాధారణంగా ఓపిక లేకుండా ఉంటాం. మన ప్రియులు రోగులైనప్పుడు మోషే వలె, దేవా దయచేసి ఈమెను బాగు చేయుము అని ప్రార్థిస్తాం. సంఖ్యాకాండము 12వ అధ్యాయం 13వ వచనం. ఎలాంటి పొరపాటు చేయని క్రీస్తు గొప్ప వైద్యుడనే విషయాన్ని మనం మర్చిపోతాం. నా సమయాలు నీ చేతుల్లో ఉన్నాయి. నీ చిత్తం ఎలా ఉన్నా, నీ చిత్తం ఎప్పుడున్నా నీ చిత్తమే చేయండి. నా చిత్త ప్రకారం కాకుండా నీ చిత్తమే జరుగునుగాక. ఇలా చెప్పడం విశ్వాసం పని. వేచి ఉంటూ ఫిర్యాదు చేయకుండా మౌనంగా ఉండడమే విశ్వాసంలో మహోన్నతమైన స్థాయి. వ్యక్తిగత బహిరంగ విషయాల్లో ఈ లోక అక్కరల్లో క్రీస్తును పూర్తిగా నమ్మాలనే ఒక నిర్ధారణ తీసుకుని ఈ పాఠ్యభాగం నుండి మళ్ళుదాం. ఆరంభంలో సమస్తాన్ని చేసిన వ్యక్తియే పరిపూర్ణ జ్ఞానంతో పరిస్థితులు మార్చుతాడని మనం నమ్మాలి. రాజ్యం, కుటుంబాలు, వ్యక్తిగత జీవితాలన్నీ కూడా ఆయన స్వాధీనంలోనే ఉన్నాయి. తన ప్రజలను ఎలాంటి పరిస్థితుల గుండా నడిపించాలో ఆయనే ఎన్నుకుంటాడు. మనం రోగులమంటే అందుకు కారణం అది మన మేలుకే అని ఆయనకు తెలుసు. మనకు సహాయం చేయడానికి ఆయన ఆలస్యం చేస్తున్నాడంటే అది మరేదో గొప్ప కారణం వలననే.
సిలువకు మేకులతో కొట్టబడిన చేయి అత్యంత జ్ఞానవంతమైనది, ప్రేమమయమైనది. అవసరం లేకుండా అది శిక్షించదు, కారణం లేకుండా ఉపశమనం ఆలస్యం చేయదు. ధ్యానం కోసం. దేవుడు సర్వజ్ఞాని అయినప్పుడు ఆయనకు సమస్తం తెలియదని మనం ఎలా భావించగలం?